Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మీరు చూసుకున్నట్లయితే కనుక డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఇరవై ఒకటో తారీఖు అంటే రేపటి నుంచి మనకి డిఎస్సి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకువెళ్ళాలని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ ఆందోళన ఉన్నట్లుగా తెలపడం జరిగిందనమాట. సో వారు ఏమేమి తీసుకెళ్ళాలనేటువంటిది మీకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినటువంటి దాని నుంచి నేను మీకు పికప్ చేస్తూ important documents for certificate verification అనేటువంటిది మనకు ఒక బ్లాగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట అండి. దాంట్లో ఏమేమి మెన్షన్ చేశారనేటువంటిది మీకు ఇప్పుడు తెలపడం జరుగుతుంది అనమాట. సో ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక during the certificate verification process the authorized officer or committee shall verify the following original documents. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో ఆథరైజ్డ్ ఆఫీసర్ కానీ లేకపోతే కమిటీ వారు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారో వారు ఈ మేజర్ ఈ నాలుగు ఆబ్జెక్ట్స్ అనేటువంటి చూసుకుంటారని చెప్పి తెలపడం జరిగిందనమాట. దాంట్లో మనం మెయిన్గా చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ వచ్చేసి TET teacher eligibility test score ఏదైతే ఉందో అది చూస్తారు. ఇది original card, original score card, అదే రకంగా మార్క్స్ మెమో అనేటువంటిది కన్సిడర్ చేస్తారని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. దీంతో పాటుగా మనం చూసినట్లయితే కనుక original qualification certificates, original qualification certificates అంటే మీకు ఎస్ఎస్సి మెమో అనేటువంటిది ఉంటుంది అనమాట. ఎస్ఎస్సి మెమో అనేటువంటిది మీకు చూసుకున్నట్లయితే కనుక బర్త్ సర్టిఫికేట్ కిందకి మీకు పనిచేయడం జరుగుతుంది అనమాట అండి. ఎస్ఎస్సి అనేటువంటిది బర్త్ సర్టిఫికేట్ కింద మీకు పనిచేయడం జరుగుతుంది అనమాట. ఏజ్ ఆఫ్ ప్రూఫ్ కింద మీకు ఇది ఎస్ఎస్సి అనేటువంటిది పనిచేయడం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత మీరు ఇంటర్మీడియట్ అయితే కనుక ఇంటర్మీడియట్ సంబంధించినటువంటిది, డిగ్రీ అయితే కనుక డిగ్రీ సంబంధించినటువంటిది, బిఎడ్ ఉంటే కనుక బిఎడ్ సంబంధించినటువంటిది, డిఎడ్ ఉంటే కనుక డిఎడ్. ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీరు ప్రొవైడ్ చేయాలన్నమాట. అదే రకంగా ఫోర్త్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్ కూడా మీరు ప్రొవైడ్ చేయాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ ఒరిజినల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక first fourth to tenth class వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్ అనేటువంటిది మీరు కావాలన్నమాట అండి. దీని ద్వారా ఏంటంటే మీ యొక్క లొకాలిటీ అనేటువంటిది దీని ద్వారా చెక్ చేయడం జరుగుతుంది అనమాట అండి. దాని తర్వాత ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేటువంటిది మీ ఏజ్ కింద సర్టిఫికేట్ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఇంటర్మీడియట్ చదివితే కనుక ఇంటర్మీడియట్, డిగ్రీ చదివితే కనుక డిగ్రీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేటువంటిది అడుగుతారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక వీటి తర్వాత మీరు ఒకవేళ బీఎడ్ చేస్తే కనుక బీఎడ్ సంబంధించిన సర్టిఫికేట్, సిక్స్త్ వచ్చేసి డిఎడ్ సంబంధించిన సర్టిఫికేట్ అనమాట. సో ఇది మీ ఒరిజినల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనమాట అండి. ఈ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయో ఉంటే కనుక వీటిని కంపల్సరీగా జిరాక్స్ అనేటువంటిది మీరు తీసుకుని పెట్టుకోవడం మీకు మంచిదన్నమాట అండి. ఎన్ని కాపీస్ కూడా తీసుకోవాలనేటువంటిది నేను మీకు వివరణ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. Next proof of certificate, age certificate అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్, మీరు ఒకవేళ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే ఓబీసీ సంబంధించినటువంటిది, ఈడబ్ల్యూఎస్ అయినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేటువంటిది, ఒకవేళ మీరు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సర్టిఫికేట్ అయిన ఛాలెంజ్డ్ అయితే కనుక ఆ ఫిజికల్లీ ఛాలెంజ్ సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవేవైతే మీరు అప్లికేషన్ ఫామ్ టైంలో అప్లికేషన్ చేసిన టైంలో మీరు ఏవేవైతే సర్టిఫికేట్స్ అటాచ్ అయితే ఏదైతే మీరు నోటిఫై చేశారో ఆ నోటిఫై చేసినవన్నీ మీరు కంపల్సరీ వెరిఫికేషన్ టైంకి తీసుకెళ్ళాలి. ఇది ఇంపార్టెంట్ అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫోర్త్ టు టెన్త్ క్లాస్ సంబంధించిన రెసిడెంట్ సర్టిఫికేట్ అనేటువంటిది, అలాగనే S S C certificate, inter, degree, B Ed, D Ed, అదే రకంగా ఎస్సీ ఎస్టీ వారు అయితే కానీ ఎస్సీ ఎస్టీ, బీసీ వారు కానీ అయితే కనుక creamy layer certificate, E B S E B S certificate, physically handicapped అయినట్లు కనుక ఆ సర్టిఫికేట్స్ అనేటువంటి తీసుకెళ్ళాలన్నమాట అండి. అయితే ఈ సర్టిఫికేట్స్ అనేటువంటిది ఎన్ని కాపీలు తీసుకెళ్ళాలనేటువంటిది ఇటీవల మనకి ఒక పిక్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. దాంట్లోంచి ఏమేమి తీసుకు ఎన్ని కాపీస్ తీసుకెళ్ళాలనేటువంటిది ఇప్పుడు మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక డిఎస్సికి సంబంధించినటువంటిది అనమాట అండి. మెగా డిఎస్సికి సంబంధించినటువంటిదే మనకి ఇది. ఇందులో చూసుకున్నట్లయితే కనుక డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి రావడం జరిగింది అనమాట. Twenty eight twenty twenty five ఈ రోజున వచ్చినటువంటిది అనమాట. ఇందులో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక candidate must submit three sets of xerox. మీరు కంపల్సరీ మూడు సెట్లు జిరాక్స్ అనేటువంటిది తీసుకుని వెళ్ళాలని చెప్పి తెలపడం జరుగుతుంది అనమాట. మూడు సెట్లు జిరాక్స్ కాపీస్ అనేటువంటిది తీసుకుని వెళ్ళాలి. Duly attested by the gazetted officer. Gazetted officer attested copy అనేటువంటిది గెస్టెడ్ ఆఫీసర్ తోటి సైన్ చేస్తున్నటువంటి దాన్ని మీరు కంపల్సరీ తీసుకుని వెళ్ళాలని చెప్పి తెలపడం జరిగింది. Along with all original certificates, ఇందాక నేను మీకు ఆల్రెడీ మెన్షన్ చేసాను కదండి, అవన్నీ తీసుకుని వెళ్ళాలి. దాంతో పాటుగానే three recent passport size photographs అనేటువంటిది కూడా తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి, which are uploaded in the online application. Online అప్లికేషన్లో మీరు ఏదైతే అప్లై చేసుకున్నారో ఆ ప్రతి ఫామ్ అనేటువంటిది, ప్రతి సర్టిఫికేట్ అనేటువంటిది మీరు తీసుకుని వెళ్ళాలన్నమాట అండి. అయితే if a candidate fail to produce the original documents during the certificate verification, their candidature will be rejected. అంటే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మీరు అన్ని ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి. మీరు మీతో పాటు క్యారీ చేయాల్సిన దాంట్లో ఒరిజినల్ అనేటువంటిది ఒకటి ఉండాలన్నమాట అండి. మీ అన్ని కాపీస్ ఒరిజినల్స్ అనేటువంటిది ఉండాలి. దీనికి సంబంధించినటువంటి త్రీ సెట్స్ జిరాక్స్ అనేటువంటిది ఉండాలన్నమాట. మీతో పాటుగా మొత్తం ఫోర్ కాపీస్ ఉండాలి. ఇందులో ఒకటి ఒరిజినల్, మూడు సెట్లు జిరాక్స్, మూడు ఫోటోగ్రాఫ్స్ అనేటువంటిది, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అనేటువంటిది, ఇవి కంపల్సరీ ఉండాలన్నమాట. మీరు ఒకవేళ ఇవి తీసుకురానట్లయితే కనుక మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారని చెప్పి తెలపడం జరిగిందనమాట. యాజ్ పర్ మనం చూసుకున్నట్లయితే కనుక మనకి పదహారు వేల పైచిలుకు పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ పదహారు వేల పైచిలుకు మెంబర్స్ని మాత్రమే పిలుస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో దీన్ని బట్టి మీరు ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ అనేటువంటిది, సర్టిఫికెట్ అనేటువంటిది మీరు అప్లికేషన్లో ఏదైతే ఉందో అప్లికేషన్లో ఉన్నటువంటిది యాజ్ it is మీరు తీసుకువెళ్ళిపోయినట్లయితే మీకు ఏ విధమైనటువంటి ప్రాబ్లం అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. సో దీని తర్వాత మళ్ళీ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది మళ్ళీ రాకపోవచ్చు అని చెప్పి తెలపడం జరిగింది అనమాట. If any candidate fail to join the post for any reason, post will be carry forward to the next D S C recruitment. అంటే ఒకవేళ ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి వారు కూడా కొంతమంది ఏంటంటే వాళ్ళకి నచ్చిన రీజన్లో ఒకవేళ రాకపోతే కనుక, వాళ్ళు కావాలనుకున్నటువంటి రీజన్లో వాళ్ళకు ఒకవేళ పోస్టింగ్ రానట్లయితే కనుక కొంతమంది వదిలేసుకుంటారు. వదిలేసుకున్నటువంటి వారిని ఆ పోస్ట్కి మరలా వేరే వాళ్ళు పిలుస్తారా అంటే తర్వాత ర్యాంక్ ఉన్నటువంటి వారిని పిలుస్తారు అనేటువంటిది మీరు ఆశలు పెట్టుకోవద్దు. దానిని చూసుకున్నట్లయితే ఏవైతే ఖాళీ పోస్టులు ఉంటాయో వాటిని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ మనకి బ్యాక్లాగ్ పోస్టుల కింద నెక్స్ట్ డిఎస్సి దాంట్లో ఇస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. After completion of recruitment process mega D S C twenty twenty five separate G O will be issued for closure of mega D S C twenty twenty five. ఈ మొత్తం ప్రాసెస్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత the mega D S C twenty twenty five closure సంబంధించినటువంటి జీవో అనేటువంటిది కూడా రిలీజ్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్, అదే రకంగా సర్టిఫికేట్ సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా ఎక్స్ప్రెషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అండి, ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది. ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగనే ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks watching the video. Have a nice day. All the best for your tomorrow certificate verification process. Thanks for watching the video. Have a nice day. All the best. Bye.